వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు మధ్యలో అమరావతి నిర్మాణాన్ని పడకేపించి మూడు రాజధానులు అంటూ నాటకాలాడిన జగన్మోహన్ రెడ్డి తను ప్రకటించిన మూడు రాజధానుల్లో ఏ రాజధానికి కూడా పునాది కూడా వేయని అసమర్థ పాలకుడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వడివడిగా అమరావతిని ఎలా తీర్చిదిద్దుతున్నారో, కట్టడాలు జరుగుతున్నాయో చూస్తున్నాం. ఇప్పుడు త్వరలో పన్నెండు ప్రాంతీయ కార్యాలయాల బిల్డింగ్ని అమరావతి ప్రారంభించబోతున్నారు. సుమారుగా లక్ష చదరపు అడుగుల బిల్డింగ్ని అమరావతిలో కట్టబోతున్నారు. అమరావతి నిర్మాణాలు ఎలా జరుగుతున్నాయి విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు. వారిని అడిగి మరిన్ని విశ్లేషణలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
అమరావతి నిర్మాణాలు ఎలా జరుగుతున్నాయి, ఎట్టా ఉన్నాయంటారు?
అమరావతి నిర్మాణాలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుగా అక్కడ వాళ్ళు చేసినటువంటి విధ్వంసాన్ని తొలగించేసి సదును చేసేసి పిచ్చి మొక్కలు పెంచారు వాళ్ళు, వాటినన్నింటినీ తీసేసి ఈరోజు పనులు జరుగుతూ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ గతంతో పోల్చుకుంటే కొంత నిదానం కనపడతా ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏదైతే అమరావతి రాజధాని చెప్పి ప్రకటించిన తర్వాత ఇబ్బందులు ఎదురైనాయి, న్యాయస్థానాలకు వెళ్ళారు, అవన్నీ కూడా ఎట్టొకట తొలగించుకొని చివరి పదహారు నెలలే సమయం. ఆ పదహారు నెలలు మాత్రం అద్భుతంగా జరిగినాయి పనులు, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. వివిధ సంస్థలకు ఆ రోజు కేటాయించారు. కేంద్ర రంగ సంస్థలకి నూట నలభై నాలుగు కేంద్ర రంగ సంస్థలకి ఇవ్వటం కూడా జరిగింది. వివిధ బ్యాంకులకి కేంద్ర కార్యాలయానికి కూడా ఇవ్వటం కూడా జరిగింది. ఈరోజు దానికి సంబంధించి ఒక పన్నెండు బ్యాంకులకు సంబంధించి ఈరోజు అక్కడ ఒకేసారి శంకుస్థాపన చేయబోతున్నారు. అట్లాగే ఐకానిక్ బిల్డింగ్ కావచ్చు, సచివాలయం కావచ్చు, లేదంటే శాసనసభ ప్రాంగణం కావచ్చు, న్యాయస్థానం కావచ్చు, మిగిలినవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి జరుగుతూ ఉన్నాయి. సిఆర్డిఏ భవనం రెడీ కాబోతుంది. కాకపోతే గతంతో పోల్చుకుంటే వేగం తగ్గింది, కానీ పనులు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు అక్కడికి వెళ్తే కొంచెం కోలాహలం అయితే కనపడతాం.
అంటే వర్షాకాలం ఎఫెక్ట్
అది కూడా ఉంది, అది కూడా ఉంది. రెండోది, గొయ్యి తీసి పునాదులు తీయంలోనే నీళ్లు వచ్చి పడతా ఉన్నాయి. ఆ నీళ్లు తోడు తోడేసుకునే కార్యక్రమం కూడా పడుతూనే ఉన్నాయి. అందుట్లో గతంతో పోల్చుకుంటే కొంచెం అధికమైన వర్షాలు పడటం వల్ల కూడా కొంత అంతరాయం కలుగుతూ ఉంది. అక్కడికి ఇప్పటికే సిబ్బంది చేరారు, పని వాళ్ళందరూ రావడం కూడా జరిగింది. వివిధ వాహనాలకు సంబంధించి పరికరాలన్నీ కూడా తీసుకొని అక్కడ రెడీగా పెట్టుకున్నారు. పనులు నిదానంగా ఒక్కోటొక్కటి జరుగుతూ ఉన్నాయి. అండర్ గ్రౌండ్కు సంబంధించింది కూడా జరుగుతూ ఉంది. అది ఒక రోజులోనో ఒక గంటలోనో ఒక పూటలోనో అయిపోయే పనులు అయితే కావు. ఎందుకంటే అండర్ గ్రౌండ్లో వేయాల్సినవన్నీ కూడా కాస్త నిదానంగా ముందుకెళ్తాయి కాబట్టి, ఎందుకంటే అవి పూర్తయితేనే కదా పరిపూర్ణత వచ్చేది.
అవును.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మానసిక పుత్రిక అమరావతి రాజధాని, ప్రపంచ హెరిటేజ్ నగరాల్లో ఆయన ఇచ్చినటువంటి నమూనాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు చేయటం కూడా జరిగింది. వాళ్ళు ఆ నమూనాను చూసే హెరిటేజ్ నగరంగా గుర్తించడం కూడా జరిగింది. అంటే పచ్చదనం, కాలుష్యరహిత కాలుష్యం అనేది కనపడకుండా కాలుష్య రహిత నగరంగా తీర్చిదిద్దే క్రమంలో ఆయన ప్రణాళిక అనేది ఉంది. రెండోది మీరు గమనిస్తే అక్కడ ఆయన వేసినటువంటి ఆ ప్రణాళికలో అండర్ గ్రౌండ్లోనే నీరు కావచ్చు, మురుగునీరు మంచినీరు కావచ్చు, మురుగునీరు కావచ్చు, లేదంటే కే కరెంటు కావచ్చు, కేబుల్ వైర్లు కావచ్చు, ఇవన్నీ కూడా గ్యాస్తో సహా మొత్తం అండర్ గ్రౌండ్లోనే ఏర్పాటు చేసుకునే విధంగా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆయన ఏర్పాటు చేయడంతో పాటు ఈ సంస్థలన్నీ కూడా ఇక్కడికి వచ్చేసి, రెండోది పారిశ్రామికంగా చాలామంది అంటున్నారు కానీ పారిశ్రామికంగా ఇవన్నీ సమకూరిన తర్వాత నగరంలో తర్వాత ఉన్న భూములకి అవన్నీ విస్తరిస్తాయి అని అయితే నేను భావిస్తా.
గ్యాస్ కూడా అండర్లైన్
ఎందుకంటే ఇప్పుడే కనుక నీకు అక్కడ చేసుకుంటా ఉంటే ప్రా పారిశ్రామికరణ పెంచుకుందాము అని చెప్పిన ఉద్దేశంతో కనుక వాళ్ళ కేటాయిస్తే ఈ అనుకున్న పర్పస్ అనేది దెబ్బతింటది. కాబట్టి ముందుగా నవనగరాలు అన్నారు ఆయన. ఆ నవనగరాల నిర్మాణం పూర్తయిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తగా విమానాశ్రయం గురించి ఆలోచిస్తున్నారు, క్రీడా ప్రాంగణాల గురించి ఆలోచిస్తున్నారు. ఇవన్నీ పూర్తయిపోతే ఇక్కడ అప్పుడు విస్తరించడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇదన్నీ జనసంచారం, కార్యాలయాలు, ఈ పరిపాలనకు సంబంధించిన ఇటువంతా చేసుకుంటూ ఉంటే ఆ తర్వాత పరిశ్రమలు పెట్టుకుంటేవారు లేకపోతే ఏం చేసుకుంటారు అనేది అప్పుడు ఆ రైతులు ఏ విధంగా ముందుకు వస్తారు ఏంటనేది తర్వాత విషయం. ఇక్కడ విషయానికైతే ఇప్పుడు జరుగుతున్న పనులన్నీ కూడా ఈ ఇదన్నీ జరుగుతున్న ఒక్కోటి ఒక్కోటి మొన్న చూసిన తీసుకొచ్చారు, అన్నీ సాంకేతిక సంబంధించింది కావచ్చు, ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉంటే ప్రపంచ దేశాలన్నీ ఈరోజు అమరావతి ఏంటి పారిశ్రామికంగా వివిధ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అరే ఇది ఇక్కడ మొదలు పెడుతున్నారా, ఇంత ఇంత దిగ్గజ సంస్థలు ఐబిఎం కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, ఇవన్నీ కూడా కలిపి ఈరోజు వీటిని చేసుకుంటూ వస్తున్నారా, కాబట్టి మనం కూడా వెళ్తే ఎలా ఉంటుంది, మనం వెళ్ళకపోతే అక్కడ స్థలాలు దొరకదు ఏమో అన్న ఆలోచనతోటి వెనకబడిపోతామన్న ఆలోచనతోటి నిస్సందేహంగా వాళ్ళు కూడా ఈ పనులు ప్రారంభించిన తర్వాత వాళ్ళు కూడా వస్తారని అయితే నేను భావిస్తున్నాను.
వెనకబడిపోతాం అన్న ఆలోచన.
ఇప్పుడు జరుగుతున్నవన్నీ కనుక మన కళ్ళ ముందు ఒకసారి మొన్న కూడా వెళ్ళి రావడం కూడా జరిగింది, మళ్ళీ త్వరలో వెళ్ళబోతున్నాను నేను అక్కడికి. ఇవన్నీ కనుక ఒకసారి మనం చూసుకుంటూ ఉంటే ఈరోజు అక్కడ తృప్తికరంగా ఉన్నారా మామూలు జరిగే పనులకి, అలాగే రైతుల పరిస్థితి ఎలా ఉంది, రైతుల ఆలోచన ఎలా ఉంది, ఈ అనుగుణంగా ముందుకెళ్తున్నారా అనే విషయంలో చూసుకుంటా ఉంటే కొంత ఆలస్యం అవుతున్నందువల్ల ఇబ్బందులు అనేవి ఉన్నమాట కూడా వాస్తవమే. కాకపోతే ప్రభుత్వం ఒక విధానంతో ముందుకెళ్తూ ఉంది. ఈ కొత్త కొత్త ఇవన్నీ తీసుకురావటం, పెట్టుబడులు మనతో సంబంధం. రెండోది ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు ఆర్థిక ఇబ్బందులు, ఇప్పుడు ఆ ఇబ్బందులు లేవు.
ఆర్థిక ఇబ్బందులు లేవు. టెండర్లు పిలిచారు, టెండర్లు పిలిచిన వాళ్ళు ఇప్పుడు రావడం కూడా జరిగింది. దాంట్లో పనులు మొదలు పెడితే ఇందాక చెప్పినట్లు ఈ వర్షాల వల్ల కొంత అంతరాయం జరుగుతుందని అయితే నేను భావిస్తున్నాను. డిసెంబర్ నాటి నుంచి వేగవంతంగా ముందుకెళ్తాయి అయితే నేనైతే నిస్సందేహంగా చెప్పగలను. ఎందుకంటే పనులు మొదలు పెట్టాలి అంటే ముందు ప్రకృతి కూడా సహకరించాలి కదా, ప్రకృతి కూడా సహకరించాలి కదా.
అవును,
ఇప్పుడు ప్రకృతి ఈరోజు అధిక వర్షం నమోదవుతున్న సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకెళ్ళే క్రమంలో అక్కడికైనా కూడా పనులు జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మిగిలిన పనులు చేసుకోవడానికి పరికరాలను తీసుకొచ్చే క్రమంలో భాగంగా ఇప్పుడిప్పుడే ఇందాక నేను చెప్పినట్టు ఓ రోజుకి చాలా పరికరాలు వచ్చి అక్కడ ఉన్నాయి. అందరూ మనుషులను ఏర్పాటు చేసుకోవడం కోసం వాళ్ళు మనుషులను కూడా తీసుకొని వచ్చేసారు. పనులు అయితే జరుగుతున్నాయి,
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా రెడీ చేసుకున్నారు.
అంతా రెడీ చేసుకున్నారు, పనులు అయితే జరుగుతున్నాయి, ఏ ఇబ్బంది లేదు. దానికి సంబంధించినంతవరకు కొన్ని నియమ నిబంధనలు పెట్టారు అధికారులు. అది పొరపాటునైతే నేను చెప్పగలను నిస్సందేహంగా. అదే కొంత వేగవంతం కాకపోవడానికి కారణం కూడా కొన్ని నియమ నిబంధనలు పెట్టారు వాళ్ళు.
ఏంటంటారు
అది అంటే చాలా లోతుకెళ్ళాలి వాటి గురించి మాట్లాడుకోవాలంటే. వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కొంతమంది అధికారులు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళ మనసులో అమరావతి రాజధాని త్వరగా పూర్తి కాకూడదనే కోరిక ఉందేమో, అది చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది, ఈ కూటమికి పేరు వస్తుంది అనే భావనలో వాళ్ళు ఉన్నారేమో అని అనిపిస్తూ ఉంది నాకు. దాన్ని ఈ కూటమి పెద్దలు కూడా దృష్టి పెట్టాల్సిన సమయం అయితే వచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. వీళ్ళు ప్రాచుర్యం చేసినంత వేగం అయితే మాత్రం అక్కడ కనపట్టలేదని అయితే నేను ఖరాఖండిగా చెప్పగలను.
సార్? మీరు ప్రస్తావించినట్టు మొన్న ఒక సమావేశంలో రైతు నాయకులు మాట్లాడారు, సిఆర్డీ అధికారులు స్పందించట్లేదు, మా మా పిటిషన్ అర్జీలని పరిష్కరించట్లేదు, మా కోరికలను తీర్చట్లేదు. కోరికలు అంటే వాళ్ళకి రావాల్సినవి. ఇప్పుడు భూమి ఇచ్చారనుకోండి, ల్యాండ్ ఇవ్వటం, అలాట్మెంట్ ఇవ్వటం, డబుల్ రిజిస్ట్రేషన్ చేయటం, లేదంటే వాళ్ళ భూమిలో కాకుండా ప్రభుత్వ భూమిలో సంబంధం లేని రిజిస్ట్రేషన్ చేయటం, ఇలాంటి సమస్యలు ఉన్నాయి వాళ్ళకి.
అదేనండి, అందుకే నేను చెబుతుంది అధికారులు సహకరించట్లేదు. దీని మీద ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టాలి. అక్కడ ఎవరు ఎవరి చేతులు అయితే పెట్టారో వాళ్ళందరూ ఇబ్బంది అయితే పెడుతున్నారు, అది మాత్రం వాస్తవం. మరి అది తెలిసి చంద్రబాబు నాయుడు గారు మౌనంగా ఉంటున్నారా, లేకపోతే ఆయన దృష్టికి నిజంగా వెళ్ళలేదా? ఈ విషయంలో ఆయన తెలియకుండా ఈ పనులన్నీ చేస్తున్నారంటే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. లేదు ఆయన దృష్టికి చెప్పి ఆయన మభ్యపెట్టి వీళ్ళు ఈ పనులు చేస్తున్నారా, జరుగుతున్నాయి చేస్తున్నాం అని చెప్పని ఈ పనులు చేస్తున్నారా? నిజంగా రైతుల గురించి ఆలోచించుకుంటూ ఉంటే మీరు అన్నట్టు చాలామంది రైతులు, నాకు తెలిసిన వాళ్ళు, నేను ఆ ప్రాంతవాసిని కాబట్టి నాకు బంధుత్వాలు బంధువు బంధువులు కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళు చెప్పే విషయం, కొంతమంది రైతు నాయకులు చెప్పే విషయం కూడా మనం టాలీ చేసుకుంటే పొరపాటు జరుగుతున్నాయనే స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. అది సిఆర్డిఏ పరిధిలోనూ మంత్రివర్గ స్థాయిలో జరుగుతున్నాయి అనేది మాత్రం నేను నిస్సందేహంగా చెప్పగలను. సరిదిద్దుకోకపోతే వీళ్ళు కదలకుండా కూర్చున్నారు. బయటికి రావడానికి భయపడ్డ రోజుల్లో అమరావతి రైతులే బయటకు వచ్చేసి ఆ ప్రభుత్వం మీద ఏ విధంగా పోరాటం చేశారో గుర్తు తెచ్చుకోవాలి. మరొక్కసారి అలాంటి పరిస్థితి తీసుకొస్తారని అయితే నేను భావించను. ఆదిలోనే వచ్చింది కాబట్టి నిజంగా సమస్య ఏదన్నా ఉంటే దాన్ని చర్చించుకొని పరిష్కార దిశగా ముందుకెళ్ళే క్రమంలో వెళ్తే మంచిదని అయితే నేనైతే భావిస్తున్నాను.
సార్, సముద్ర మట్టానికి పదిహేడు వందల యాభై అడుగుల ఎత్తులో ఉంది హైదరాబాద్. ఈ మధ్య వర్షాలకు ఎలా అతలాకుతలం అయిపోతుందో చూస్తున్నాం మనం. మోటార్ సైకిళ్ళు, కారు కూడా మునిగిపోయే పరిస్థితి అప్ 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 రోడ్స్లో. అమరావతి మూడు వందల యాభై అడుగులు, నాలుగు అడుగులు నాలుగు వందల అడుగులు ఎత్తు ఉంటుంది అనుకుంటా సుమారుగా. అక్కడ కూడా ఈ పరిస్థితి ఉందా?
లేదండి, అదే అందుకే చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రణాళిక తీసుకొని వస్తూ ఉన్నారు. ఆయన భవిష్యత్తులో ఇప్పుడు ఇంత ఇంత జరుగుతూ ఉంటే వీళ్ళు ఇంత గోల్ చేశారు కదా, ఇరవై తొమ్మిది గ్రామాలు మునిగిపోయినాయా? లేదు కదా, ఎలాంటి ఆటంకాలు అయితే జరగలేదు కదా.
లేదు, ఎక్కడ లేదు,
ఈ సోకాల్డ్ స్టేట్మెంట్ ఇచ్చే నాయకులందరూ కూడా అమరావతి మునిగిపోయింది అది ఇది అని చెప్పేవాళ్ళు ఎవడన్నా ఒక్కడొచ్చి ఒక బిస్కెట్ మొక్క ఇచ్చారా గ్రామాలకు సంబంధించిన ఎవరికైనా?
లేదు.
మరి ఎందుకు అట్లా చెప్తున్నారు? ఇంత ఇంత ఉధృతంగా వస్తూ ఉంటే, కృష్ణానదికి అంత వరద వస్తూ ఉంటే వాళ్ళకి ఎందుకు మునగట్లేదు అంటే ఆయన వేసుకున్న ప్రణాళిక కావచ్చు, అది ముంచాలనే ఇబ్బంది పెట్టాలనే ఆ రోజు యాభై వేల మందికి ఆర్ ఫైవ్ జోన్లో ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి అతను పూనుకున్నాడు అనేది మీరు మర్చిపోవద్దు. నిర్మాణాలు ఏమి ముందుకు తీసుకెళ్ళలేదు. ఐదు సంవత్సరాలు నిర్మాణాలలో నీళ్లు నిలబడి వాళ్ళు చెప్పినట్టు చేపలు పెరిగినా కూడా ఈరోజు నీళ్లు తొలగిస్తే ఆ కట్టడాలకు సంబంధించి చేసిన పునాదులు అంత పటిష్టంగా ఉండబట్టి మళ్ళీ దాని మీద ముందుకెళ్ళే క్రమంలో ఉంది అంటే ఎంత పకడ్బందీగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు వాళ్ళ కేటాయించారో అర్థం చేసుకోవాలి. అంటే ఇన్ని సాక్ష్యాలు కళ్ళ ముందు అంటే నేను అంటుంది, ఆ రోజు ఇంత పటిష్టంగా ఇంత పారదర్శకంగా చేసిన వాళ్ళు ఈరోజు అధికారంలోకి వచ్చి నలభై వేల కోట్ల రూపాయల రుణం వచ్చేసి పదిహేను వేల కోట్ల రూపాయల రాయితీ తీసుకొని వచ్చేసి మీరు మాటలు పడాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది?
మీరు అన్నట్టు అధికారుల తప్పిదం కనబడుతూ ఉంది.
అధికారులు తప్పిదము, కొంతమంది పెద్దల తప్పిదం కూడా ఉందని అయితే నేను స్పష్టంగా చెప్పగలను.
చంద్రబాబు నాయుడు గారి మానసిక పుత్రికైన అమరావతిని అద్భుత నగరంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగా ఆ రైతులకి అధికారులు సహకరించాలని, రైతుల న్యాయమైన కోరికలను తీర్చాలంటూ విశ్లేషించిన అంకమరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.